హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఇరవయవ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకులకు కలిగే గోచార ఫలితాలు ఏమిటో, ఈ రోజున సంభవించే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుందో, మరి ముఖ్యంగా ఈ మూడు విషయాలు మాత్రం Thularasi జాతకులు ఈ రోజున అస్సలు మర్చిపోకూడదు. లేదంటే భారీ సంభవాలు మీ జీవితంలో జరుగుతాయి, ఇందులో సందేహం వలదు. కాబట్టి చాలా వరకు కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇది జ్యోతిష పండితులు సైతం హెచ్చరిస్తున్న అంశము. కాబట్టి Thularasi జాతకులకు అసలు ఏ విధంగా ఉండబోతుంది, జూన్ మాసంలో ఇరవై ఆరవ తేదీ గురువారం తిథి నాడు మీకు కలిగే గోచార ఫలితాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు ఈ రోజున కలగబోయే గోచార ఫలితాల పరంగా చూస్తే గనక ఈ రోజున చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి కాస్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున జాగ్రత్త పాటించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అలాగే మీ యొక్క కెరియర్ రంగంలో ఆధిపత్యం అలాగే ఉంటుంది. మీ పని అత్యద్భుతంగా ఉంటుంది. మీరు పదోన్నతి పొందవచ్చు. మీరు కూడా పెద్ద మార్పును అందుకోవచ్చు. వ్యాపారాన్ని నిర్వహిస్తున్న వారు నిదానంగా జాగ్రత్తగా ముందుకు సాగాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా సమస్యలు పెరుగుతాయి. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. అందమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. బృహస్పతి అనుగ్రహం వల్ల మీ వైవాహిక జీవితంలో సమస్యలు కాస్త మేర తగ్గుతాయి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ బృహస్పతి అనుగ్రహం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని మధురమైన క్షణాలు ఈ రోజున ఆస్వాదిస్తారు. మీరు ప్రేమ వివాహం కోసం మీ ప్రియమైన వారిని ప్రతిపాదించొచ్చు, అది కూడా జరగొచ్చు. అలాగే Thularasi విద్యార్థుల పరంగా చూస్తే ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంచుకున్న సబ్జెక్టును అధ్యయనం చేసే అవకాశం మీకు ఈ రోజున లభిస్తుంది. మీరు మీ యొక్క పనితీరును కూడా పెంచుకుంటారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలి అనుకుంటే గనక మీ యొక్క కోరిక నెరవేరవచ్చు. మీ ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఇక కుటుంబ జీవిత పరంగా చూస్తే గనక ఈ రోజున Thularasi జాతకులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే మీరు ఈ యొక్క పరిస్థితిలో మీ సుదీర్ఘ ప్రయాణాలు ఏదైనా ప్రణాళికలు ఏమైనా చేయవచ్చును. అవి విజయవంతం కూడా అవుతాయి. మీ ఇంట్లో సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. ఏదైనా ఒక ఫంక్షన్ జరగచ్చు. అలాగే దీనిలో మీ మిత్రులు, బంధువులు కూడా ఈ రోజున పాల్గొంటారు. ఇంటి వాతావరణం మెరుగుపడుతుంది. అలాగే మీరు కొత్త ఆస్తిని కూడా కొనుగోలు చేయడానికి ఈ రోజున ఉత్సుకత చూపిస్తారు. దానికోసం ప్రయత్నాలు చేస్తారు. అయితే Thularasi జాతకులు మీ యొక్క సంపాదనలో పెరుగుదలకు ఇది సమయమవుతుంది. మీ ఆస్తిలో కొంత అమ్మకం ద్వారా కూడా మీరు లాభాలు పొందుతారు. ఈ ఆస్తి మీ అంచనా ప్రకారం మంచి ధర పలుకుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు. అయితే ఈ రోజున కాస్త కుటుంబ ఖర్చులు కూడా పెరగొచ్చు. కానీ కుటుంబంలో పురోగతి ఉంటుంది. కుటుంబ సంక్షేమం కోసం ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే మీకు కుటుంబ సభ్యుల సంపూర్ణ మద్దతు, సహకారం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజున అధికంగా ఉంటుంది. అయితే ఈ రోజున మీరు ఈ మూడు విషయాలకు చాలా దూరంగా ఉండాలంటూ శాస్త్రం చెప్తుంది. అది ఏమిటంటే గనక ఈ రోజున అహంకారానికి దూరంగా ఉండండి. పూర్తిగా వినయపూర్వకంగా ఉండండి. వినయం ప్రదర్శించండి. ఏ విషయంలోనైనా సరే, చిన్నలనైనా పెద్దలనైనా ఈ రోజున అస్సలు నోరు జారి మాట్లాడొద్దు. చిన్నలనైనా పెద్దలనైనా ఈ రోజున అస్సలు నోరు జారి మాట్లాడవద్దు. దురుసుగా వారితో కఠినంగా ప్రవర్తించవద్దు. సంతానం విషయంలో కూడాను చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు జ్యోతిష పండితులు. లేకుంటే బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. లేదంటే వారికి మీకు మధ్యన అపోహల గోడ కట్టే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కావున ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, మీ సన్నిహితులతో సత్సంబంధాలను కలిగి ఉండండి. వారితో తగువులకు, తగాదాలకు అస్సలు ఈ రోజున దిగవద్దు. అది మీకు చాలా వరకు కూడాను నష్టదాయకమే అవుతుంది. భవిష్యత్తులో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి Thularasi జాతకులు మొత్తం మీద ఈ రోజున ఆచితూచి మాట్లాడండి. మాట విషయంలో జాగ్రత్త. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అహంభావానికి పోవద్దు. ఇది ఒక విషయము. రెండవ విషయం ఏమిటంటే చిన్నలనైనా పెద్దలనైనా కూడాను మీరు దురుసుగా మాట్లాడొద్దు. అలాగే మీ యొక్క సంతానం పట్ల కూడాను శ్రద్ధ వహించండి. వారితో ఈ రోజున నాణ్యమైన సమయాన్ని గడపండి. అప్పుడే మీకు వారికి మధ్యన ఉన్నటువంటి అపోహలు దూరం అయిపోతాయి. ఇది రెండవది. ఇక మూడవ విషయం చూస్తే గనక సహోద్యోగులు కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, సన్నిహితులే కావచ్చు, ఎవరితోనూ తగాదాలు తగువులాడే ప్రయత్నం ఈ రోజున చేయొద్దు. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా మీరు గుర్తు పెట్టుకుంటే గనక అంతా మంచి కలుగుతుంది. పరిస్థితులు అంతా కూడాను చేజారిపోకుండా ఉంటాయి. మీకు మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది. బంధాలకు ఎక్కువగా వ్యామోహం ఉంటుంది Thularasi జాతకులకు. బంధాలు అంటే గౌరవం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, వారితో కలిసి ఉండాలి అని, ఎక్కడికి వెళ్లినా సంతోషంగా వారితో గడపాలి అనేటటువంటి తపన ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అయితే కుటుంబ జీవిత పరంగా చూస్తే గనక ఆనందం పెరుగుతుంది. ఈ రోజున కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, పరస్పర సహకారం కూడా కనిపిస్తుంది. తోబుట్టువులు కూడా ఈ రోజున మీకు పూర్తి మద్దతుగా, సహాయంగా నిలుస్తారు. కానీ వారి మనసులో కొన్ని సందేహాలైతే ఉండొచ్చు. అయితే తండ్రి స్వభావంలో ఈ రోజున కాస్త మార్పు కనిపిస్తుంది. కానీ మీరు సంయమనంతో ఉండండి. వారి ప్రవర్తన సమతుల్యంగా ఉండేలా మరియు కుటుంబంలో శాంతి నెలకొనేలా వారితో మంచిగా వ్యవహరించండి. ఇక వృత్తిపరంగా చూస్తే గనక ఉద్యోగంలో కష్టపడి పని చేస్తారు. మీరు టీం లీడర్ గా మీ యొక్క బృందాన్ని నడిపిస్తారు. మీ పనిని చూసి సహచరులు సైతం స్ఫూర్తి పొందుతారు. ఇది మీకు ప్రాధాన్యత ఇస్తుంది. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది. అలాగే ప్రమోషన్ కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నీతి నిజాయితీతో పని చేయండి. అప్పుడే మీరు పదోన్నతి పొందుతారు. మీ జీతంలో కూడా పెరుగుదల ఉంటుందని చెప్పొచ్చు. అలాగే మీ యొక్క కృషి ద్వారా ఉద్యోగంలో విజయాన్ని సాధించే రోజుగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క కృషి మిమ్మల్ని మీ యొక్క కెరియర్లో పతాక స్థాయికి తీసుకుని వెళ్తుందని చెప్పడంలో ఏ మాత్రము కూడా అసలు సందేహమే లేదు. Thularasi జాతకులకు ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి సానుకూల ఫలితాలైతే కలగబోతూ ఉన్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నా కూడా మీకు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి సమయం తీసుకోవాలి. ఈ రోజు అస్సలు తీసుకోవద్దు. తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ఈ రోజున వెను వెంటనే తప్పని తేలిపోవచ్చు. కావున కాస్త ఓపిక పట్టండి. ఓర్పు సహనంతో ఉండండి. ఇది మీ వ్యాపారంలో ఒకరికంటే ఎక్కువ మంది వ్యక్తుల నుంచి ప్రయోజనం పొందగల యోగం ఏర్పడడానికి భవిష్యత్తులో దారితీస్తుంది. మీ వ్యాపారం పెరుగుతుంది. మీరు ప్రభుత్వ యంత్రాంగం నుండి కొంతమంది ప్రత్యేక వ్యక్తులను ఈ రోజున కలుసుకోబోతున్నారు. మీ యొక్క ఆలోచనలు కూడా ఈ రోజున ఎంతో ఫలప్రదంగా శుభయోగంగా ఉంటాయి. మొత్తం మీద చూస్తే గనక Thularasi జాతకులకు ఈ రోజున ఇటువంటి ఫలితాలే పొందుకోబోతున్నారు. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.